సరే, మీరు యువకులు, మీ నాన్నగారు స్వర్గీయ గాలి ముద్దుకృష్ణమ నాయుడు గారు, ఆయన ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచారు, మంత్రిగా చేశారు, అనేక సేవలను అందించారు. సో అటువంటి మీరు రాజకీయంలో ఎటువంటి కొత్త ఒరవడిని తీసుకురావాలి అని అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ఎట్లయినా నాంది పెద్ద షూస్ టు ఫిల్. డెఫినెట్గా ఈజీ అయితే కాదు, చేయగలుగుతామని కూడా నాకు నమ్మకం లేదు. ఎందుకంటే ఆయనకున్న మంచితనంలో కానీ, ఆయనకున్న ఓర్పు సహనం కానీ, ఆయనకున్న సేవాభావం కానీ, ఆయనకున్న రిసీవింగ్ కానీ చాలా తక్కువ మందికి వస్తుంది ఇప్పుడున్న జనరేషన్లో.
అవునవును.
ఆయన ఇప్పుడు దరిదాపులో నలభై సంవత్సరాలు రాజకీయం చేశారు నాన్న. నలభై సంవత్సరాల రాజకీయం అంటే లాంగ్ టైం.
అవును.
నలభై సంవత్సరాల్లో ఆయన మీద ఇప్పుడు కూడా ఒక గురువిందంత మచ్చ కూడా లేదు.
అవును.
ఈ ముద్దుకృష్ణనాయుడు గారికి నేను డబ్బులు ఇచ్చాను అనే మాట సమాజంలో ఎవరూ చెప్పలేరు.
ఎస్.
లేదు ముద్దుకృష్ణనాయుడు నాకు అన్యాయం చేశాడు అని సమాజంలో ఎవరూ చెప్పలేరు. నేను చెప్పేది పోస్ట్ ఆయన లేరు ఇవాళ మన మధ్య, చెప్పడానికి ఏం భయం అవసరం లే. ముద్దుకృష్ణనాయుడు గారు ఈ ఉద్యోగం ఇవ్వడానికి ట్రాన్స్ఫర్ తీసుకుని డబ్బులు తీసుకున్నాడనో, లేకపోతే ఈ సెటిల్మెంట్కి డబ్బులు తీసుకున్నాడనో, లేకపోతే నాకు అన్యాయం కాంట్రాక్టర్ కానీ ఏదన్నా మీకు, లేకపోతే నాకు అన్యాయం చేశాడనో అనే మాట మీకు నాకు తెలిసి ఎక్కడ కనపడే కనపడదు.
ఈ కాంట్రాక్ట్కి ఇంతనో అసలు ఏం
నేను చాలా ధైర్యంగా చెప్తా మాట, అది అంత ఈజీ మాట కాదు. ఇవాళ రాజకీయ నాయకుడు అంటే మచ్చ లేకుండా ఉండదు,
అవును,
ఎంతో పెద్ద మచ్చలే ఉంటున్నాయి.
మచ్చలే ఉంటున్నాయి, మచ్చ లేకుండా కదా.
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఇద్దరు వస్తారు కొట్టుకొని, వచ్చినప్పుడు ఏదో ఒక న్యాయం చెప్తే అవతలోడు తిట్టేసిపోతాడు,
అవును, అందులో ఎవరో వాళ్ళు హర్ట్ అవుతారు కాబట్టి.
ఎవరో ఒకరు హర్ట్ అవుతారు. దానివల్ల ఆటోమేటిక్గా ఏంటంటే ఒకళ్ళు గెలిచిన వాళ్ళు ఉంటారు, ఓడిపోయిన వాళ్ళు ఉంటారు.
అవును.
ఈయన సరిగ్గా చేయలేదబ్బా అని చెప్పి గెలిచినోడేమో నాకు న్యాయం ఉంది కాబట్టి నాకు ఇచ్చారనుకుంటాడు, ఓడిపోయినోడేమో ఆయన సరిగ్గా చేయలేదు అంటాడు.
కరెక్ట్.
గెలిచినోడు దగ్గర కాదు కానీ ఓడిపోయినోడు దూరం అవుతాడు.
అవును.
ఇది మామూలుగా జరుగుతున్న టెండెన్సీ ఇప్పుడు. అంటే నేను చెప్పేది అనే బ్రాడర్ స్కేల్, ఇంకా దీనికన్నా పోతే ఇంకా లోతుకు పోతే చాలా ఉంటాయి.
అవునవును.
తిన్న అందరూ శుభ్రంగా ఉన్నారు, all clients all hands clean అని నేను చెప్పట్లే, అంటే ఒక ఉదాహరణకి చెప్తున్నా.
అవునవును. ఎస్ ఎస్
మంచిలో కూడా చెడు వస్తూ ఉంది ఇప్పుడు.
కరెక్ట్.
అది దాన్ని కూడా ఆయన ఎక్కడ మట్టి అంటనకుండా జాగ్రత్తగా చేసుకుంటూ చేసుకుంటూ మీరు మీడియాలో కానీ ప్రజల్లో కానీ బ్యూరోక్రాట్స్లో కానీ ముద్దుకృష్ణనాయుడు గారు అంటే ఒక అభిమానం అనేది తీసుకున్నారు.
అవును, కేర్ తీసుకున్నారు ఆయన.
ఎప్పుడు భయంతో ఏం చేయించుకోవాలి, అభిమానంతోనే.
కరెక్ట్.
ముద్దుకృష్ణనాయుడు ఫోన్ చేస్తే ఏదో పేదోడి కోసం చేస్తాడు, ఏదో చేసేద్దాంలే అనుకొని, అంటే బాగా కఠినమైన ఆఫీసర్స్ కూడా మా ఫాదర్ చేస్తే
సర్వీస్ ఓరియంటెడే ఆయన చేసేది అనేది అలా.
అని, అంటే కఠినమైన ఆఫీసర్స్ మామూలుగా వాళ్ళు ఎవరికి పలకరు వణకరు, అలాంటి వాళ్ళు కూడా ముద్దుకృష్ణనాయుడు గారు చేశారు, ఆయన మంచిగా చేస్తాడు అనే ఒక నమ్మకం మీద ఆయన ఏ చెప్ప ఏ పని చెప్పినా కూడా ఖచ్చితంగా పంపించేసి పంపించేసేవాళ్ళు.
అవునవును.
దానివల్ల చాలామందికి సర్వీస్లు కూడా ఎక్కువ మందికి చేశారు.
ఓకే.
ఇప్పుడు ఆయన ఇప్పుడు తిరుపతిలో ఇప్పుడు మన తిరుపతిలో కూడా చాలామంది చూస్తాం, వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు, వేల మంది చదువు చెప్పించారు.
ఓ
నాకు తెలిసి ఇంజనీరింగ్ కాలేజీల్లో దరిదాపుల్లో నాకు తెలిసి ఒక ఒక రెండు వేల మంది ఇంజనీర్స్ చేసి ఉంటారు. ఇప్పుడు సీట్లు అదురు కష్టంగా ఉన్నప్పుడు, ఇప్పుడంటే ఇంజనీరింగ్ కాలేజీలు వీధికి ఒకటి వచ్చేసినాయి, అంతకుముందు లేవు,
హ్మ్. అవును. లేవు అప్పుడు డిస్ట్రిక్ట్‌కి ఒకటో రెండో ఉండేవి అంతే.
ఒకటే ఉండేవి. అప్పుడు చెన్నైలో కానీ బెంగళూరులో కానీ ఉన్న కాలేజీలు, ఎందుకంటే అప్పుడు నాన్న ఎడ్యుకేషన్ మినిస్టర్ వాళ్ళతో పరిచయాలు ఏర్పడ్డాయి.
అవును.
పరిచయాలు ఏర్పడినప్పుడు ఆ పరిచయాల వల్ల వాళ్ళు ఇదిగో పలానా పంపిస్తున్నా కొద్ది దయచేసి వాడు చేయండి, మా కాన్స్టిట్యున్సీ వాడో లేకపోతే మా జిల్లా వాడో లేకపోతే మా స్టేట్ వాడో అని అప్రోచ్ అయిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక దారి చూపించారు. ఇవాళ నేను మొన్న అమెరికా పోయినా,
హ్మ్.
ఇప్పుడు ఇంత ముందంతా కూడా నేను అమెరికాలో ఉన్నప్పుడు మనం ఒక ఎంప్లాయీ కిందను ఒక బిజినెస్ ఓనర్ కింద ఉన్నాం, కానీ తిరిగింది ఎప్పుడు లే. మన పని మన ఏదో పని ఏదో చేసుకుంటున్నాం, మన ఇంటికి వస్తున్నాం పోతున్నాం అనే టైప్ తప్పితే, ఇప్పుడు మొన్న పోయినప్పుడు ఒక నాలుగైదు ఊర్లకు పోయినా అట్లా తిరిగేసి వచ్చిన.
అవును.
పొలిటికల్కి కూడా మీటింగ్లు అవి పెట్టాం.
హ్మ్.
మీటింగు పెట్టినప్పుడు చాలామంది వస్తారు, వచ్చేసి మీ నాన్న నాకు సీట్ ఇచ్చాడు.
ఆ సమయంలో నాన్నగారితో ట్రావెల్ చేసినోళ్ళు కావచ్చు. నాన్నగారు వెనకాల ఉన్నవారు కావచ్చు.
ఏ మీటింగ్ అమెరికాలో ఏ మీటింగ్ పోయినా ఐదు మంది నుంచి పది మంది తక్కువ ఎక్కడ తగల.
ఆ!
అంటే ఏదో అంటే అందరూ ఒకటే అని చెప్పను, ఒకరికి పాస్పోర్ట్ ఇప్పించుండొచ్చు,
హ్మ్. అదే. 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 ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బెనిఫిట్ పొంది ఉండొచ్చు.
ఒకరికి ఫీజు కన్సెషన్ ఇప్పించుండొచ్చు, ఒకరికి సీటే ఇప్పించుండొచ్చు, లేదా ఒకరికి వాళ్ళ నాన్నతో పరిచయం ఉండొచ్చు. ఏదో ఒక విధంగా మా నాన్న టచ్ చేసిన వాళ్ళు ఐదు నుంచి పది మంది ఉన్నారు అమెరికాలో. అంటే ఏ ఊరికి పోయినా అది ఈ మీటింగ్కి వచ్చిన వాళ్ళు.
ఓహ్!
అప్పుడు అనిపించింది, అబ్బా పైనుంచి ఇంకా కూడా ఆయన చూసుకుంటున్నాడు.
<chuckles> ఆయన బ్లెస్సింగ్స్ ఆ రూపంలో.
ఇవాళ కూడా నా స్టాండింగ్ Nagari లో ఇంత గట్టిగా ఉంది, నా పునాదులు ఇంత గట్టిగా ఉన్నాయంటే ఆయన చేసిన మంచి పనులు, ఆయన ఆయన ఇచ్చిపోయిన గుడ్ will బాగా పనిచేస్తూ ఉంది.